ఇజ్రాయెల్పై ప్రతీకారం తీర్చుకుంటామని ప్రతిజ్ఞ చేసిన ఇరాన్ అందుకు తగ్గట్లుగానే ఇజ్రాయెల్పై బాంబుల వర్షం కురిపించింది. 300కు పైగా డ్రోన్లు, క్షిపణులతో విరుచుకుపడింది. ఇరాన్ దాడుల నేపథ్యంలో ఇజ్రాయెల్ తాజాగా హెచ్చరికలు జారీ చేసింది. తమపై చేసిన దాడికి ప్రతి దాడిని ఎదుర్కొనేందుకు ఇరాన్ సిద్ధంగా ఉండాలని నెతన్యాహు ప్రకటించారు. ఈ నేపథ్యంలో ఈ రెండు దేశాల మధ్య ఘర్షణ వాతావరణం నెలకొంది. దీంతో ఎప్పుడు ఏం జరుగుతుందో అనని అక్కడ ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137, 9000004357. పశ్చిమాసియాలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. తమ రాయబార కార్యాలయంపై ఇజ్రాయెల్ వైమానిక దాడులు చేయడంతో ఇరాన్ ప్రతీకారం తీర్చుకుంది. ఇజ్రాయెల్పై వందల కొద్దీ డ్రోన్లు, క్షిపణులతో విరుచుకుపడింది. ఆపరేషన్ ట్రూ ప్రామిస్ పేరుతో విడతల వారీగా డ్రోన్లను ప్రయోగించింది. తర్వాత సైనిక స్థావరాలే లక్ష్యంగా క్రూజ్ బాలిస్టిక్ క్షిపణులతో దాడి చేసింది. దీంతో ఇజ్రాయెల్ అప్రమత్తమైంది. దేశవ్యాప్తంగా సైరన్లు మోగించి సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్లాలని ప్రజలకు సూచించింది. ఆపరేషన్ ట్రూ ప్రామిస్లో ఇరాన్తో పాటు ఆ దేశానికి మద్దతిస్తున్న లెబనాన్, సిరియా, ఇరాక్లోని మిలిటెంట్ సంస్థలు పాల్గొన్నాయి. ఇజ్రాయెల్పై డ్రోన్లు, రాకెట్ల వర్షం కురిపించాయి. వాటిని టెల్ అవీవ్ సమర్థంగా తిప్పికొట్టింది. ఇరాన్ తొలుత డ్రోన్లు ప్రయోగించగానే ఇజ్రాయెల్కు అండగా అమెరికా, బ్రిటన్, ఫ్రాన్స్, జోర్డాన్ రంగంలోకి దిగాయి. అమెరికా 70 డ్రోన్లు, 3 బాలిస్టిక్ షిప్లను కూల్చివేసింది. ఇరాన్ ప్రయోగించిన 120 బాలిస్టిక్ మిసైళ్లలో 7 మాత్రం లక్ష్యాలను తాకాయి. అయితే తమ దేశంపై ఇరాన్ చేసిన దాడులకు ప్రతీకారం తీర్చుకుంటామని ఇజ్రాయెల్ ప్రకటించింది. ఆ దేశంపై ప్రతిదాడి తప్పదని, ఇందుకోసం ఆపరేషన్ ఐరన్ షీల్డ్ను చేపడతామని తెలిపింది. తమ వ్యూహాత్మక సామర్థ్యాలను దెబ్బతీయాలని ఇరాన్ భావించిందని, ముందెన్నడూ ఇలాంటిది చోటు చేసుకోలేదని, ఐరన్ షీల్డ్ ఆపరేషన్కు తాము సిద్ధమవుతున్నామని ఇజ్రాయెల్ రక్షణ బలగాల అధిపతి లెఫ్టినెంట్ జనరల్ హెర్జీ హలేవి స్పష్టం చేశారు. మరోవైపు ఇరాన్పై ఇజ్రాయెల్ ఏ క్షణంలోనైనా దాడి చేయవచ్చని అమెరికా నిఘా వర్గాలు అంచనా వేస్తున్నాయి. అయితే ఇరాన్ నుంచి వచ్చిన దాడులపై తాము స్పందించకుండా మౌనం వహిస్తే భవిష్యత్తులో ఇరాన్ నుంచి మరిన్ని దాడులు ఎదుర్కోవాల్సి వస్తుందని ఇజ్రాయెల్ ఆందోళన చెందుతోంది. అందుకోసమే ఏ క్షణంలోనైనా ఆపరేషన్ ఐరన్ షీల్డ్ను చేపట్టాలని భావిస్తోంది. అయితే ఈ ప్రతిదాడి విషయంలో ఇజ్రాయెల్ను తాము నిర్దేశించలేమని అమెరికా తెలిపింది. గత కొన్ని దశాబ్దాలుగా ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య వైరం ఉన్నా ఆ రెండు దేశాలు ప్రత్యక్షంగా యుద్ధం చేయలేదు. తొలిసారిగా ఇరాన్ తన భూభాగం నుంచి ఇజ్రాయెల్పై బాంబుల వర్షం కురిపించింది. అయితే ఈ దాడులు పరిమితమైనవేనని, కేవలం ఆత్మరక్షణ కోసం చేపట్టినవేనని ఇరాన్ స్పష్టం చేసింది. ఇకపై ఇజ్రాయెల్పై దాడులు కొనసాగించే ఉద్దేశం తమకు లేదని తెలిపింది. అయితే ఇజ్రాయెల్ మళ్లీ కవ్వింపు చర్యలకు పాల్పడితే మాత్రం ఆత్మరక్షణ కోసం ఎలాంటి దాడులు చేసేందుకైనా వెనకాడమని స్పష్టం చేసింది.
హమాస్తో జరుగుతున్న యుద్ధంలో అమెరికా ఇజ్రాయెల్కు మద్దతుగా ఉంది. అయితే ఇటీవల ఇరాన్ చేసిన దాడులపై కవ్వింపు చర్యలకు పాల్పడవద్దని ఇజ్రాయెల్కు అమెరికా హెచ్చరించింది. ఇజ్రాయెల్ పైకి ఇరాన్ నుంచి వచ్చిన క్షిపణులను తాము సమర్థవంతంగా ఎదుర్కొన్నామని, అయితే israel తిరిగి ఎలాంటి దాడులు చేసినా తాము మద్దతివ్వబోమని స్పష్టం చేసింది. ఇరాన్కు వ్యతిరేకంగా ప్రమాదకర చర్యలు చేపట్టొద్దని సూచించింది. కానీ తమకు అగ్రరాజ్యం అండగా నిలిచినా నిలవకపోయినా ఇరాన్పై ప్రతిదాడి విషయంలో ముందుకే వెళ్లాలని israel ప్రధాని నేతన్యాహు సహా మంత్రి మండలిలో ఎక్కువ మంది భావిస్తున్నారు. ఇదే విషయాన్ని అమెరికా రక్షణ మంత్రి లాయిడ్ ఆస్టిన్కు చెప్పినట్లు తెలుస్తోంది. తమకు దాడి చేయడం తప్ప మరో మార్గం లేదని ఆస్టిన్తో israel రక్షణ మంత్రి గలాంట్ చెప్పినట్లు తెలుస్తోంది. ఇరాన్ విషయం తేలే వరకు గాజాలోని రఫాపై ఆపరేషన్ను నిలిపివేయాలని నేతన్యాహు నిర్ణయించినట్లు తెలుస్తోంది. ప్రతిదాడికి israel ప్రయత్నిస్తే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని ఇప్పటికే ఇరాన్ హెచ్చరించింది. మరోవైపు ఇజ్రాయెల్పై ఇరాన్ దాడిపై చర్చించేందుకు అత్యవసరంగా సమావేశమైన ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి ఎలాంటి నిర్ణయం తీసుకోకుండానే ముగిసింది. సంయమనం పాటించాలని ఇరు పక్షాలకు ఐరాస విజ్ఞప్తి చేసింది. తాము ఇజ్రాయెల్పై దాడి చేసే విషయాన్ని 72 గంటల ముందే అమెరికాకు తెలియజేశామని ఇరాన్ విదేశాంగ శాఖ మంత్రి తెలిపారు. తాము చేసిన దాడుల్లో పౌరులను లక్ష్యంగా చేసుకోలేదని తెలిపారు. అంతేకాక వాణిజ్య, జనసమూహ ప్రాంతాలపైన దాడులు చేయలేదన్నారు. ఈ దాడి ఇజ్రాయెల్ను శిక్షించేందుకు, మమ్మల్ని రక్షించుకునేందుకు తీసుకున్న చర్య అని, దీని గురించి మేం ముందుగానే అమెరికాకు సమాచారం ఇచ్చామని తెలిపారు. అయితే ఈ దాడులపై తమకు ఎలాంటి ముందస్తు సమాచారం అందలేదని అమెరికా తెలిపింది. తమకు ఎలాంటి నోటీసు ఇవ్వలేదని, లక్ష్యాలు ఇవి అని కూడా చెప్పలేదని, దాడి ప్రారంభమైన తర్వాతే సమాచారం ఇచ్చారని అమెరికా తెలిపింది. అయితే ఇరాక్, టర్కీ, జోర్డాన్ అధికారులు మాత్రం తమకు ముందస్తు సమాచారం ఇరాన్ నుంచి అందిందని తెలిపారు. మరోవైపు ఇరాన్ దాడి సమయంలో తాము ఇజ్రాయెల్కు సాయం చేశామని సౌదీ అరేబియా తెలిపింది. ఇప్పటికే ఈ విషయాన్ని జోర్డాన్ బహిరంగంగానే అంగీకరించింది. మరోవైపు ఇజ్రాయెల్పై ఇరాన్ ప్రయోగించిన 330కు పైగా క్షిపణులు, డ్రోన్లలో ఎక్కువ శాతం కూల్చింది israel కాదు, అమెరికా అని తెలుస్తోంది. ఇరాన్ దాడి డేటాను విశ్లేషించిన అమెరికా సంస్థ కీలక విషయాలు వెల్లడించింది. ఇజ్రాయెల్కు చేరుకునేలోపు సగానికి పైగా ఇరాన్ క్షిపణులు, డ్రోన్లను అమెరికా యుద్ధ విమానాలు ధ్వంసం చేశాయని ఆ దేశ సైనిక అధికారులు తెలిపారు. ఇరాన్ ప్రయోగించిన ఆయుధాల్లో సగానికి పైగా సాంకేతికంగా విఫలమయ్యాయన్నారు. మిగతా సగం క్షిపణులు, డ్రోన్లలో 50%కి పైగా అమెరికా ధ్వంసం చేసిందని తెలిపారు. అయితే ఏ మిలిటరీ బేస్ నుంచి యుద్ధ విమానాల ద్వారా ఇరాన్ క్షిపణులు, డ్రోన్లను అమెరికా అడ్డుకుందో అనే విషయాన్ని వెల్లడించలేదు. ఇక బ్రిటన్కు చెందిన రాయల్ ఎయిర్ ఫోర్స్ సైతం అనేక ఇరాన్ క్షిపణులను అడ్డగించి కూల్చిందని ఆ దేశ ప్రధాని రిషి సునాక్ తెలిపారు. అలాగే పెద్ద సంఖ్యలో డ్రోన్లు, క్షిపణులను కూల్చినట్లు జోర్డాన్ ప్రభుత్వం కూడా ప్రకటించింది. మరోవైపు సుమారు 25 క్రూయిజ్ క్షిపణులను దేశ సరిహద్దుల వెలుపల తమ ఫైటర్ జెట్లు అడ్డుకున్నాయని israel డిఫెన్స్ ఫోర్స్ తెలిపింది. అమెరికా, బ్రిటన్, ఫ్రాన్స్, జోర్డాన్ వంటి మిత్ర దేశాల సహాయంతో 99%కి పైగా ఇరాన్ ఆయుధాలను ఎదుర్కొన్నట్లు israel ప్రకటించింది.
మరోవైపు ఇరాన్ దాడులను మరింత ఉధృతం చేస్తే ఇజ్రాయెల్కు రక్షణగా ఉండేందుకు యుద్ధ నౌకలను, దళాలను పశ్చిమాసియాకు అమెరికా తరలించింది. ఇరాన్ దాడుల నేపథ్యంలో ఇజ్రాయెల్లో విద్యా సంస్థలకు సెలవులు ప్రకటించారు. 1000 మందికి మించి ఎక్కడా గుమికూడవద్దని హెచ్చరికలు జారీ చేశారు.